Hi friends, welcome to my channel Heshvitha's World. ఈ లాగ్ వచ్చేసి 28th Wednesday రోజు తీసుకున్న లాగ్ అండి. 28th రోజు అయితే నేను పాపని ఇంకా ఫస్ట్ డే స్కూల్కి పంపిస్తున్నాను అనమాట. ఇంతకుముందే వెళ్ళి మాట్లాడేసి వచ్చామండి. సెయింట్ మేరీ స్కూల్స్లో, సెయింట్ మేరీ స్కూల్లో నర్సరీ క్లాస్కి అయితే మాట్లాడేసి వచ్చామన్నమాట.
చిన్ను
అయితే వెనస్డే రోజు అయితే ఇంకా జాయిన్ చేద్దాం అనుకుంటున్నాము.
లే, స్కూల్ పోవాలా?
ఇంకా మార్నింగ్ అప్పటికి టైము 7:30 అవుతుందండి.
స్కూల్కి పోవాలా? లే, లే చిన్ను, స్కూల్కి పోవా?
ఇంకా ఫస్ట్ డే కాబట్టి కొంచెం 9 o'clock తీసుకురమ్మని చెప్పారు. అందుకనేసి ఇంకా నేను 7:30కి అయితే పాపను
చిన్ను హాయ్,
లేపుతున్నాను. చూడండి తను ఎలా అసలు నిద్ర లేవట్లేదన్నమాట.
లేవు, స్కూల్ పోవాలా? లే దా, స్కూల్కి పోదాం,
నేను ఎంత చిన్ను చిన్ను లేవమ్మా అంటే కూడా లేవట్లేదు చూడండి.
స్కూల్కి పోదాం దా.
తను ఎందుకు లేవట్లేదు అంటే పక్కన వాళ్ళ నాన్న పడుకొని ఉన్నాడు కదా, ఎక్కడికి వెళ్ళరు అనేసి ఇంకా తను అంత ధైర్యంగా పడుకుంటుందన్నమాట.
ఓయ్ చిన్ను, స్కూల్కి పోదాం దా, స్కూల్కి పోదాంలే.
7:30 నుంచి లేపితే ఒక 10 నిమిషాల తర్వాత అయితే లేచిందండి.
లేమా, లో లో పోదాం, ఆచి ఆచి పోదాంలే.
వాళ్ళ నాన్న పక్కన ఉన్నాడు కదా, అందుకనేసి ఇంకా బయటికి పోవట్లేదు అనేసి దానికి అర్థమైంది.
లాల పోసుకొని, లాల పోసుకొని ఆచికి పోదాంలే.
అందుకే అసలు ఎంత పిలుస్తున్నా కూడా లేవట్లేదన్నమాట.
టైం అవుతుందిలే.
నార్మల్గా ఆచి అనగానే లేచి కూర్చుంటుంది వాళ్ళ నాన్న పక్కన లేకపోతే.
ఓయ్
కానీ వాళ్ళ నాన్న పక్కనే ఉండేసరికి ఇంకా ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పేసి హాయిగా పడుకుంటుందన్నమాట.
చిన్న కళ్ళు తెరిచి.
మొత్తానికైతే లేచిందండి. లేచి వచ్చేసి ఇంకా సోఫాలో అయితే కూర్చుంది. సోఫాలో కూర్చుంది. నేను అప్పటికి ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టి రెడీగా పెట్టాను. ఇంకా స్నానం చేపించేసి కొంచెం తినిపిద్దామని చూశాను, కానీ అసలు ఏమీ తినలేదండి. అసలు మామూలుగా అయితే తను కొంచెం 10 వరకే లేట్గానే లేస్తుంది డైలీ అనమాట. ఇంకా నేనైతే వేడి నీళ్ళు పెట్టేసి ఇంకా స్నానం అయితే చేయించాను. స్నానం చేయించాకైతే కొంచెం ఫ్రెష్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా స్కూల్కి వెళ్ళాలి అని చెప్పేసి నేను కొత్త బ్యాగ్ ఇవ్వగానే ఇంకా దాంట్లోకి అయితే స్లేట్ పెట్టుకుంటుందన్నమాట. స్లేట్ ఇంకా స్లేట్ పెన్సిల్ అన్నీ అయితే సర్దుకుంటుంది. ఇంకా అట్లా అన్ని బ్యాగ్లో పెట్టుకుంటుంది చూసారా. ఇంకా స్కూల్కి వెళ్తాను స్కూల్కి వెళ్తాను అయితే అంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో చూడాలి. చూసారా, స్నాక్స్ బాక్స్లో కూడా బిస్కెట్స్ పెడితే ఓకే అని చెప్పేసి ఇంకా పెట్టుకుందనమాట. బ్యాగ్లో పెట్టుకోమ్మా అంటే పట్టుకొని అలా కూర్చుంది. వాటర్ బాటిల్ స్నాక్స్ను వాటర్ బాటిల్ అయితే పెట్టానండి. జస్ట్ బిస్కెట్స్ పెట్టాను ఈరోజు అయితే. ఫస్ట్ ఒక 2 డేస్ మాత్రం 1 అవరే పెట్టమన్నారండి. కొంచెం పాప ఏడుస్తుంది కదా, అందుకనేసి 1 అవరే పెట్టమని చెప్పారనమాట. చూసారు కదా, మొత్తం రెడీ అయిపోయిందనమాట. రెడీ అయ్యాక ఇంకా దేవుడికి దండం పెట్టుకోమంటే దేవుళ్ళ దగ్గర దండం పెట్టేసుకొని ఇంకా వాళ్ళ నానమ్మ ఫోటోకి, వాళ్ళ తాత ఫోటోకి, తాతమ్మ ఫోటోకి అక్కడ సైడ్లో ఉంటే ఇంకా దండం అయితే పెట్టుకుంటుందన్నమాట. అలాగే దేవుడికి కూడా దండం పెట్టుకుంది, వాళ్ళ నాన్నకి దండం పెట్టుకుంది. ఇంకా ఫస్ట్ డే స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా మొత్తం అయితే ఖుషి ఖుషిగా ఉందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక ఏం చేస్తుందో చూడాలండి. మొత్తానికైతే ఈ విధంగా పాపనైతే రెడీ చేసేసాను నేను. ఇంకా నాకేమో దుపట్టా తెచ్చిస్తుంది, ఇంకా పద వెళ్దాం అనేసి, ఆచి వెళ్తున్నాం కదా పద అనేసి ఇంకా నన్ను రా రా అని పిలుస్తోందనమాట. ఇంకా మొత్తానికైతే ఇంటి దగ్గరేనండి, పెద్ద జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇంకా అందుకనేసి నేను దగ్గరే వేశాను. ఇంకా బయటికైతే వచ్చేసామండి. బయటకు వచ్చేసినాము. మంచిగా ఇంటి నుంచి అయితే చాలా బాగా బయలుదేరిందండి. ఇంకా ఖుషిగానే బయలుదేరింది. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇవి 2 బిల్డింగ్స్ ఉంటాయండి. ఒకటి ప్రైమరీ సెక్షన్, ఒకటి హయ్యర్ సెక్షన్ అని 2 బిల్డింగ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి హయ్యర్ సెక్షన్ ప్లస్ ఇక్కడ నర్సరీ, ఎల్కేజీ ఈ బిల్డింగ్లో ఉంటాయండి. మిగతా ప్రైమరీ సెక్షన్ అంతా వేరే బిల్డింగ్లో ఉంటుందన్నమాట. ఇంకా మేము అడ్మిషన్ ఫీజు కట్టేసి ఇక్కడికి వచ్చేసరికి 9:30 అయిందండి. 9:30కి అయితే ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇది నర్సరీ వచ్చేసి నర్సరీ ఎల్కేజీ ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ అండి. ఇది పక్కన వచ్చేసి ఎల్కేజీ అనమాట. ఇంకా నర్సరీ క్లాస్ వచ్చేసి ఇదండి, ఒకటే క్లాస్ రూమ్ అనమాట. నర్సరీకి సెక్షన్ ఒకటేనండి, ఏ సెక్షన్ ఒకటే అనమాట. ప్రజెంట్ అయితే ఒక 20 అట్లా స్ట్రెంత్ ఉన్నారని చెప్పారు. ఇక్కడైతే ఇంకా స్లైడర్ కనిపిస్తే పాప అయితే క్లాస్ రూమ్కి వెళ్ళకుండా ఇంకా స్లైడర్ ఆడుకుంటుందన్నమాట. స్లైడరు జంపింగ్ ఉండేసరికి ఇంకా అక్కడే ఆగిపోయింది. ఇంకా లోపలికి క్లాస్ రూమ్కి వెళ్ళమంటే అసలు వెళ్ళట్లేదనమాట. తనకు స్లైడర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. జంపింగ్ కానీ స్లైడర్ కానీ ఆ రెండు ఉండేసరికి అక్కడ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా అక్కడే ఆ జంపింగ్ చేస్తాను, ఇంకా నన్ను నిలబడమని చెప్తోందనమాట. అమ్మ అక్కడే ఉండు అక్కడే ఉండు అని నన్ను వాళ్ళ నాన్ననైతే ఆపేస్తోంది. ఇంకా టీచర్ మాత్రం ఇంకా వదిలేసి వెళ్ళిపోండి మీరు అని చెప్పేసి అంటున్నారనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్ మెల్లగా తప్పించుకొని వెళ్ళిపోయారు బయటికి. ఇంకా నేను అయితే అక్కడే ఉన్నాను. ఇంకా తర్వాత అయితే మెల్లిగా ఇంకా నన్ను కూడా బయటికి పంపించేస్తారనమాట. బయటికి పంపించేస్తే ఇంకా అప్పటికి ఏడుస్తుంది. నేను వదిలేసి వచ్చేటప్పుడు అయితే ఏడుస్తుందండి వచ్చేస్తానని. ఇంకా అప్పటికి అదే చూస్తున్నాను అనమాట బయట నుంచి ఏడుస్తుందేమో అని చెప్పేసి. ఇంకా బయట నుంచి అయితే గేట్ లోపల చూస్తున్నాను, తను కనబడలేదు నాకు. కనబడకపోతే ఇంకా లోపలికి ఏమో వెళ్ళిందేమో అని అనుకున్నాను. కానీ ఏడుపు సౌండ్ అయితే వినిపిస్తుందండి, ఏడుస్తుందనమాట. ఫస్ట్ డే కదా, జంపింగ్ ఆడుతుంది కానీ అక్కడ నేను లేకపోయేసరికి ఏడుస్తుంది అనమాట. మళ్ళీ ఒక 2 మినిట్స్ బాగానే స్లైడర్ ఆడుకొని ఇంకా జంపింగ్ ఆడుతుందనమాట. ఇంకా చూసారు కదా, ఈ విధంగా అయితే ఆడుకుంటుంది. క్లాస్ రూమ్లోకి అయితే వెళ్ళలేదనమాట. ఇంకా నేనైతే వదిలేసి వచ్చేసానండి, ఇంటికి వచ్చాను. ఒక 1 అవర్ తర్వాత వచ్చి తీసుకెళ్ళమని చెప్పారు. ఫస్ట్ డే కదా, ఫస్ట్ డే కాబట్టి ఒక్క 1 అవర్ పెట్టి తీసుకొచ్చేయమని చెప్పారనమాట. 1 అవర్ అయితే వదిలేసి మేము ఇంకా ఇంటికి వచ్చేసి మళ్ళీ అయితే వెళ్తున్నామండి. వెళ్ళేసరికి చూడండి ఫుల్గా ఏడుస్తోందనమాట. ఇంకా మేము కనబడగానే వాళ్ళ నాన్నని చూసుకుంటూ చాలా అంటే చాలా ఏడ్చేసిందండి. చాలా అంటే చాలా ఏడ్చేసిందనమాట. ఇంకా నేను పాపని తీసుకొని ఇంకా బుక్స్ కూడా ఇచ్చేసారనమాట. బుక్స్ అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాను. మొత్తం 17 బుక్స్ ఉన్నాయండి. ఇంకా ఆల్ఫాబెట్స్ అనేసి, స్లేట్, ఇంకా బుక్స్కి కవరు, 2 యూనిఫామ్స్ ఇచ్చారనమాట. ఇది రెగ్యులర్ యూనిఫామ్ ఒకటి, ఇంకా స్పోర్ట్స్ యూనిఫామ్ ఒకటి ఇచ్చారండి. ఈ విధంగా అయితే కవర్స్ ఇంకా నేను స్టార్ట్ చేసేసినాను. పాప స్కూల్ నుంచి రాగానే చాలా ఏడ్చింది కదా, నిద్రపోయిందండి. స్కూల్ నుంచి రాగానే ఏడ్చి ఏడ్చి చాలా అసలు కళ్ళన్నీ ఎర్రగా అయిపోయినాయి అనమాట. ఇంకా రాగానే పడుకుందనమాట పాప. ఇదొకటి స్పోర్ట్స్ యూనిఫామ్ ఉండి, ఇది వెనస్డే సాటర్డే ఈ ఈ black colour pant, maroon T shirt అనమాట. ఇది వెనస్డే. ఇంకా సాటర్డే మాత్రం ఈ యూనిఫామ్ అండి. రెగ్యులర్ యూనిఫామ్ ఒకటి బ్లూ కలర్ అనమాట. ఈ విధంగా అయితే 2 యూనిఫామ్స్ ఇచ్చారు. 2 యూనిఫామ్స్ బుక్స్ ఇచ్చారండి. అలా ఇట్లా identify picture, colouring picture, colour rhymes, ఇట్లా క్లాస్ వర్క్ అని ఉన్నాయండి. మొత్తం అయితే టోటల్ ఒక 17 15 బుక్స్ ఏమో ఉన్నాయండి. ఈ విధంగా అయితే బుక్స్ ఇచ్చారనమాట. ఇంకా నేను పాప పడుకుంది కదా అనేసి ఇంకా నేను కవర్స్ వేయడం స్టార్ట్ చేసినాను. ఇంకా నేను కవర్స్ వేస్తుంటే ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చి నాకు హెల్ప్ చేస్తారనమాట. ఇంకా నేను ఇద్దరం కలిసి అయితే మొత్తం బుక్స్ అన్నీ అయితే కంప్లీట్ చేసామండి. పాప అసలు స్కూల్ నుంచి రాగానే అసలు ఏమి తినకుండా పడుకుందనమాట. ఇంకా ఆ రోజైతే అట్లా అయిపోయిందండి. అది డే 1 అండి. ఇది డే 2 అనమాట. డే 2 వచ్చేసి ఇంకా యూనిఫామ్ ఇచ్చారు కదా, ఇంకా నేనైతే డే 2 వచ్చేసి ఇంకా పాపని యూనిఫామ్తో రెడీ చేసేస్తున్నానండి. వెళ్ళేటప్పుడైతే మంచిగా రెడీ అయిందండి. కొత్త యూనిఫామ్ కదా, కొత్త యూనిఫామ్ చూసేసరికి హాయిగా వేసుకుందనమాట. తనకు నచ్చింది, నచ్చి మంచిగానే స్నానం చేసుకుంది. లేపగానే లేచేసిందనమాట. లేపగానే లేచేసి ఇంకా స్నానం చేసేసుకొని ఇంకా మ్యాగీ చేశానండి నేనైతే. సెకండ్ రోజు అయితే మ్యాగీ చేశాను. ఇంకా ఫస్ట్ డే అయితే పాలే తాగేసి వెళ్ళిపోయిందనమాట. ఇంకా సెకండ్ డే కొంచెం మ్యాగీ చేస్తే కొంచెం తిన్నదండి, కొంచెం తిన్నది. ఇంకా షూస్ అన్నీ కూడా మేము కొనుక్కొచ్చేసాము. ఇంకా యూనిఫాము, బెల్ట్ అండి. బెల్ట్ ఇక తన సైజ్కి తగ్గట్టుగా సెట్ చేసేసినాను. సరే తన సైజ్ తగ్గట్టు బెల్ట్ సెట్ చేసేసి ఇంకా మొత్తానికైతే రెడీ చేసేసుకున్నానండి. మొత్తం చూసారు కదా, ఈ విధంగా అయితే యూనిఫామ్తో చాలా అంటే చాలా ముద్దుగా అనిపించింది నాకైతే. అప్పుడే 3 ఇయర్స్ అయిపోయింది పాపకి, స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా చిన్న పిల్లే అనుకుంటాం కదా మనము, అప్పటికే స్కూల్కి వెళ్ళే ఏజ్ వచ్చేసింది తనకి. ఇంకా చూసారు కదా, కొత్త షూస్ కదా, కొత్త షూస్ పట్టుకొని నావి నావి అంటూ వాళ్ళ తాతకు చూపిస్తుంది అనమాట. ఇక మొత్తానికైతే ఇంకా మొత్తం రెడీ చేసేసానండి. ఇంకా టైం ఈరోజైతే 8:45కి వదిలేయమన్నారు. ఫస్ట్ డే కాబట్టి కొంచెం లేట్ పంపించాను కదా. ఈరోజైతే ఇంకా మొత్తానికి 8:45కి అయితే తీసుకెళ్ళిపోయామండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా తనకు తల దువ్వారనమాట. ఇంకా మొత్తానికైతే మంచిగా వెళ్ళిందండి. సెకండ్ డే ఇంట్లో నుంచి అయితే చాలా అంటే చాలా బాగా వెళ్ళిందనమాట. మంచిగా అందరికీ బాయ్ చెప్పుకుంటూ వెళ్ళింది. కానీ సెకండ్ డే కూడా ఏడ్చిందండి. సెకండ్ డే కూడా స్కూల్కి వెళ్ళగానే చాలా ఏడ్చింది. సెకండ్ డే కూడా 1 అవరే పెట్టి తీసుకొచ్చేసామన్నమాట. 9కి వదిలాను అంటే 10కి వెళ్ళి తీసుకొచ్చేసాను. ఫస్ట్ డే కూడా 1 అవరే పెట్టాను, సెకండ్ డే కూడా 1 అవరేనండి. ఈరోజు మాత్రం ఇంకా స్కూల్లోనే ఉందనమాట. టీచర్ మంచిగా ఆడుకుంటుంది, కాసేపు అయ్యాక రమ్మన్నారు. Thanks for watching friends. అందరూ మా పాపని బ్లెస్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.